అన్ని ప్రభుత్వ విభాగాల సమన్వయంతో నగరంలో గణేష్ నిమజ్జన ఉత్సవాలను విజయవంతం చేస్తామని రాష్ట్ర డీజీపీ జితేందర్ వెల్లడించారు. ఇవాళ రాష్ట్ర పోలీస్ యంత్రాంగం, జీహెచ్ఎంసీ అధికారులు బాలాపూర్ గణనాథుని దర్శించుకున్నారు. వినాయకుడికి ప్రత్యేక పూజలు నిర్వహించారు. బాలాపూర్ ఉత్సవ సమితి సభ్యులు అధికారులను శాల్వాతో సన్మానించారు. అనంతరం బాలాపూర్ నుంచి ట్యాంక్ బండ్ వరకు మార్గాన్ని డీజీపీ జితేందర్, హైదరాబాద్ సిపి, రాచకొండ సిపిలతో పాటు పలు శాఖల ఉన్నతాధికారులు పరిశీలించారు. ఈ సందర్భంగా రాష్ట్ర డీజీపీ జితేందర్ రెడ్డి మాట్లాడుతూ నగరంలో గణేష్ నిమజ్జనాల కోసం ప్రత్యేక ఏర్పాట్లు చేశామని ఆయన పేర్కొన్నారు. నగరంలో బాలాపూర్ గణనాథుడి నిమజ్జనం కోసం రూట్ మ్యాప్ సిద్ధం చేశామని డీజీపీ జితేందర్ రెడ్డి వెల్లడించారు. గత ఏడాది కంటే ఈసారి బాగా చేస్తామని నమ్మకం ఉందని ఆయన వివరించారు. గత సంవత్సరం నిమజ్జన ఉత్సవాలు ఎలా జరిపామో అదే విధంగా ప్రణాళికను సిద్ధం చేసి ఫాలో అవుతామని తెలిపారు. ఇందుకోసం ఇరవై వేల పోలీస్ బందోబస్తు ఏర్పాటు చేశామని వెల్లడించారు.
Please like, share and subscribe the R nine T V.